ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం స్వామి. ఈరోజు hyderabad లో ఉన్నటువంటి బోడుప్పల్లో నిమిషాంబికా దేవి టెంపుల్కి అయితే వెళ్తున్నాం స్వామి. నేను, మా గురుస్వాములు, మా గంట స్వాములు కలిసి వెళ్తున్నాం స్వామి. ఎవరైనా తెలియని స్వాములు hyderabad వెళ్ళిన తర్వాత సాగర్ రింగ్ రోడ్ నుంచి రైట్ సైడ్లో ఎల్బీ నగర్ వెళ్ళి, ఎల్బీ నగర్ నుంచి డైరెక్ట్గా ఉప్పల్కి వెళ్ళాలి స్వామి. ఉప్పల్ రింగ్ రోడ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత యూటర్న్ తీసుకొని లెఫ్ట్ సైడ్లో వెళ్ళినట్లయితే కొద్ది దూరం పోగానే మనకి కొంచెం గల్లీ వస్తుంది స్వామి. ఈ గల్లీ నుంచి స్ట్రేట్గా వెళ్ళిన తర్వాత మనకు ముందల ఒక బోర్డు వస్తుంది స్వామి. నిమిషాంబికా దేవి అని అమ్మవారిది బోర్డు వేస్తారు. ఆ బోర్డు నుంచి మనం లెఫ్ట్ సైడ్ వెళ్తే అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తాం స్వామి. ఇక్కడ కారు మళ్ళింది కదా, అదే గల్లీ స్వామి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి మనం అమ్మవారి టెంపుల్కి వెళ్తాం. ఇక్కడ సిగ్నల్ ఇచ్చారు మనకి. పైన చూడండి, ముందల ఎదురుగా శ్రీ మాతా నిమిషాంబికా దేవి ఆలయం అని రావడం జరిగింది. ఇదే స్వామి. మనం ముందుకు వెళ్తున్నాము, ఇప్పుడు నడుచుకుంటూ వెళ్తున్నాము కారు పార్కింగ్ చేసి. స్వామి శరణమయ్యప్ప. ఇక్కడ నుంచి ఒక 100 మీటర్స్ ఉంటుంది స్వామి. మన ముందు అవపడుతుంది కదా దారి, ఈ గల్లీ ఎమ్మటే ఉంటుంది. సో మొత్తానికి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం స్వామి. ఇక్కడ టెంపుల్లో టెంకాయలు కొట్టడానికి, అదేవిధంగా అమ్మవారికి కావాల్సినటువంటి గాజులు కానీ, పసుపు, కుంకుమ, పూలు, పండ్లు ఇస్తారు స్వామి. ఇక్కడ తీసుకొని వెళ్ళి మనం టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇదే స్వామి టెంపుల్. చాలామంది భక్తులైతే చాలా ఎక్కువగానే అవపడుతున్నారు. సో మా స్వాములమంతా ఇక్కడ బయట నల్లాలు ఉన్నాయి స్వామి టెంపుల్ దగ్గరనే. ఇక్కడ కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని మా స్వాములమంతా ఇప్పుడు లోపలికి అయితే వెళ్తున్నాం స్వామి. స్వామి శరణమయ్యప్ప. చూడండి స్వామి, భక్తులైతే చాలామంది ఇక్కడ గ్యాప్ లేకుండా కూడా ప్రదక్షిణలు అయితే చేస్తూనే ఉన్నారు. సో మొదటి రౌండ్ స్వామి మేము ప్రదక్షిణం చేయడం అనేది. చుట్టుముట్టు ఎక్కడ చూసినా కానీ కొద్దిగా కూడా గ్యాప్ లేదు స్వామి. మా గురుస్వామి, మా గంట స్వాములు ముందున్నారు చూడండి స్వామి. కంటిన్యూగా 16 ప్రదక్షిణాలు అయితే చేసినాం స్వామి. ఎటు చూసినా, ఏ పక్క చూసినా, వెనకాల చూసినా, ముందులు చూసినా కానీ సందు లేకుండా స్వాములందరూ ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు స్వామి. ఇక్కడ సమయము పొద్దునే 6 గంటల నుంచి 9 గంటల వరకు ప్రదక్షిణాలు చేయొచ్చని ఇక్కడ ఈ కమిటీ, ఇక్కడ దేవస్థాన కమిటీ నిర్వాహకులు కానీ, అదేవిధంగా లోపల ఉండేటువంటి పూజారులు కానీ చెప్తున్నారు స్వామి. ఈ టెంపుల్ ఈ మధ్యలో చాలా ఫేమస్ అయింది స్వామి. ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ చాలామంది భక్తులు వస్తున్నారు. అదేవిధంగా వాళ్ళ కోరిక నెరవేరిందని కూడా చాలా యూట్యూబ్లో కానీ, అదేవిధంగా ఇన్స్టా రీల్స్లో కానీ మనం కూడా చూసినాం స్వామి. అయితే ఇక్కడ మన మనసులో ఏదైనా కోరిక కోరుకొని అమ్మవారికి మనస్ఫూర్తిగా కోరుకొని ఈ యొక్క 16 ప్రదక్షిణలు తిరిగినట్లయితే 21 రోజుల లోపు మనం కోరుకున్న కోరిక అమ్మవారు నెరవేరుస్తుంది. ఆ తర్వాత నెరవేర్చిన తర్వాత అమ్మవారికి 108 ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత అమ్మవారికి వడి బియ్యం కానీ, అదేవిధంగా అమ్మవారికి గాజులు, పండ్లు, పూలు, ఫలాలు చాలామంది ఇస్తుంటారని ఇక్కడ చాలామంది చెప్పడం జరిగింది స్వామి. ఏ గుళ్ళో చూసినా కానీ ఒక సైడ్ నుంచే ప్రదక్షిణాలు చేయంగా చూసినాం స్వామి. కానీ ఇక్కడ భక్తులు ఎక్కువగా ఉండడంతో అదేవిధంగా లోపల నుంచి కూడా ఒక లైన్ తిరుగుతున్నారు, బయట నుంచి ఒక లైన్ తిరుగుతున్నారు స్వామి. మనకి ఎక్కడ చూసినా కానీ కొద్దిగా సందు లేకుండా కూడా భక్తులైతే తిరగడం జరుగుతుంది స్వామి. ఇక మనం ఊరుకుంటాం స్వామి, 16 ప్రదక్షిణాలు చేసి 21 రోజుల్లో అమ్మవారిని కోరిక నెరవేరుస్తుందంటే ఎవరు ఊరుకుంటారు స్వామి. సో మేము కూడా చూద్దామని వెళ్ళాం స్వామి. ఇక్కడ చూడండి స్వామి, మొత్తం ఫుల్ ప్యాక్ అయ్యారు. మేము పొద్దుగాల ఇక్కడికి పొద్దు పొద్దున సన్నిధానంలో పూజ చేసుకొని 6:30 7 గంటల వరకు ఇక్కడికి వచ్చినాం స్వామి. మేము వచ్చినప్పటి నుంచి లోపలికి వెళ్ళి బయటికి వెళ్ళేదాకా ఫుల్ పబ్లిక్ ఉన్నారు స్వామి. స్వామియే శరణమయ్యప్ప. చాలామంది ఎక్కడ కూడా అసలు ఆగడం లేదు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పూజారులు కూడా 9 గంటల వరకే ఈరోజు ప్రదక్షిణలు చేయనిస్తామని చెప్పారు. ఇక మేమైతే ఆగకుండా రపా రపా 16 ప్రదక్షిణలు అయితే రౌండ్ మీద రౌండ్, ఇక ఎట్నో అట్లా సందులకెళ్ళి దొర్లుకుంటూ అటు ఇటు పక్కకెళ్ళి పక్కకెళ్ళి అట్లా తొందర తొందరగా 16 ప్రదక్షిణలు అయితే మా స్వాములు అంతా కూడా చేయడం జరిగింది స్వామి. మా స్వాములు ముందే ఉన్నారు చూడండి. ఇక 16 రౌండ్లకైతే దగ్గరలో ఉన్నాం స్వామి. స్వామియే శరణమయ్యప్ప. ఎంతసేపు మేము 16 రౌండ్ల లోపు చూసినా కానీ ఇదే లైన్ కంటిన్యూగా, అంటే ఎక్కడ కూడా తగ్గకుండా స్వాములు అయితే చాలామంది అయితే రావడం జరిగింది స్వామి. చూడండి, మా స్వాములు అంతా దగ్గరికి అయితే రావడం జరిగింది. ఇంకొక 2 రౌండ్ల వరకు ఉంది స్వామి. అమ్మవారి వెనకాల మనం తిరుగుతుంటే మనకు డైరెక్ట్గా వినాయకుడు ఉంటాడు స్వామి. స్వామియే శరణమయ్యప్ప. అమ్మవారు చూడండి స్వామి, ఎంత చాలా ఇక్కడ అలంకరణతో చాలా బాగున్నారు. అమ్మవారికి 16 ప్రదక్షిణలు తిరిగిన తర్వాత మా స్వాములంతా కూడా ఇక్కడ ఒక 10 నిమిషాల పాటు అయితే కూర్చోవడం జరిగింది స్వామి. చాలా ప్రశాంతతగా ఉంది ఇక్కడ. ఎంత భక్తులు ఎక్కువ ఉన్నా కానీ ఇక్కడ చాలా ప్రశాంతతగా ఉంది స్వామి. స్వామియే శరణమయ్యప్ప. ఇక్కడ అదేవిధంగా ఈ టెంపుల్లో ఆంజనేయ స్వామి గుడి, అదేవిధంగా వినాయకుడి గుడి, ఆ పరమేశ్వరుడు అయినటువంటి పరమశివుడు కూడా ఇందులోనే ఉండడం జరిగింది స్వామి. స్వామియే శరణమయ్యప్ప. చాలా విశాలంగా ఉంది స్వామి ఈ టెంపుల్ కూడా. ఇక్కడ భక్తులు కూడా చాలా క్రమబద్ధంగా ప్రదక్షిణాలు చేస్తూ వాళ్ళ కోరికలు అమ్మవారికి చెప్పి తీర్చుకుంటున్నారు. తీరిన తర్వాత అమ్మవారికి వడి బియ్యం ఇలా గాజులు సమర్పించుకుంటున్నారు స్వామి. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.